కానీ చూస్తూ ఉంటే ఎక్కడో ఒక దగ్గర ఆ పిల్లలు అక్కడ వేసినటువంటి ఒక ఆర్ట్ ఎక్కడ కూడా ఒక చిన్న మిస్టేక్ లేకుండా ఒక తెలుగుంటి ఆడపడుచుని అందంగా అక్కడ వేశారు కాబట్టి సో ఫోర్త్ ప్రైజ్ కూడా మేము యాడ్ చేశాము. సో వాళ్ళకు కూడా ఈ థర్డ్ ప్రైజ్కి ఈక్వలెంట్గా ఒక శారీని ఇవ్వబోతున్నాము. And the fourth prize goes to the number 4 of this competition. Actually ఈ రంగుల్లో ఉన్నటువంటి వాళ్ళలో fourth prize 4 and number 4. అమ్మా, ఆల్ the best అమ్మా, విష్ ఆల్ the best మీకు అందరికీ. Congratulations, congratulations. And fourth పేరు సంజన, సంజన ఫోర్త్ ప్రైజ్. అది ముగ్గు కాంపిటీషన్లో రోలో ఉన్నటువంటి number 4 number. Okay, and third prize goes to number 3, రోలో ఉన్నటువంటి నంబర్ 3. నంబర్ 3 ఎవరు పేరు?
ప్రియా.
అమ్మా?
ప్రియా.
Priya, yes, number 3 third prize.
Priya.
అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్. అండ్
ఇంకా ఉంది.
అవునండి, ఒక్క నిమిషం. అండ్.